హలో అండి, Varighedu Vari Vantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సాయి ధనలక్ష్మి. వీడియో పెట్టి చాలా రోజులైంది కదండి, ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మేతి మటర్ మలై కర్రీ అండి, చాలా బాగుంటుంది. అంటే మెంతం బఠానీ క్రీమ్తో కర్రీ అనమాట అండి తెలుగులో చెప్పాలంటే. దానికి సంబంధించినవన్నీ ఇవన్నీ 2 మెంతికట్టలు, కొంచెం బఠానీ, మసాలాలన్నీ, 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి. దీంట్లో ఎర్రకారం వాడమండి ఎక్కడ, పచ్చిమిర్చి కారమే, menthu kura. ఇది నాకు పెద్ద మెంతమే దొరికిందండి, చిన్న మెంతం అని ఇంకా చిన్నగా ఉంటుంది. అదైతే ఇంకా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. బఠానీ నేను 8 అవర్స్ నానబెట్టుకున్నాను. అలాగే ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి అలా చేస్తే బాగుంటుంది, కొంచెం సాల్ట్ వేసుకుంటే. అలాగే ప్యాన్ పెట్టేసుకుని సరిపోయేంత ఆయిల్, ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకుని ఎర్రగా వేయించేసుకుందాం అండి. దాంట్లో అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం, ఎందుకంటే దీంట్లో ఎండుకారం వాడాం కదా, అది ఎర్రకారం, పచ్చిమిర్చి కారమేనండి. దీంతో చాలా టేస్ట్ వచ్చేస్తుంది అనమాట, బాగుంటుందండి కర్రీ అయితే. ఇలా చక్కగా వేయించేసుకుని దగ్గరికి వచ్చేంత వరకు అలాగే దాంట్లో వేసుకుని మసాలాలు కొంచెం ధనియాలు, జీలకర్ర, ఒక్క లవంగం, చిన్ని దాల్చిన చెక్క ముక్క, చిన్న అల్లం ముక్క, 2-3 వెల్లుల్లిపాయలు, అంతే అండి. అంతకు మించి ఎక్కువ లేవు. ఏంటంటే స్మెల్ రావటం కోసమని అది వేసాను అనమాట. తర్వాత ఒక 5-6 జీడిపప్పులు. జీడిపప్పు వేసుకుంటే కొంచెం క్రీమ్ కర్రీ కదా, బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. నేనైతే 5-6 వేసాను, మీకు నచ్చితే కనుక ఇంకో 4-5 వేసుకోవచ్చు. ఈ క్వాంటిటీ కర్రీ అయితే ఇద్దరికి ఖచ్చితంగా సరిపోతుంది అనమాట అండి. తర్వాత చక్కగా menthu kura అంతా ఒక 2-3 సార్లు క్లీన్ చేసేసుకుందాం. menthu kura కానీ ఆకుకూర ఏదైనా కట్ చేసుకునే ముందే మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఇసుక అది ఉంటే చక్కగా పోతుంది. కట్ చేసుకున్నాక అయితే కొంచెం ఎక్కడో చోట ఇసుక ఉంటుందండి, కొంచెం ఏదో మూల తగులుతూనే ఉంటుంది, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కట్ చేయకుండానే క్లీన్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. తర్వాత ఈ ఉల్లిపాయ పేస్ట్ అదే ఉల్లిపాయ అన్నీ వేయించుకున్నాం కదా, పేస్ట్లా పట్టేసుకోవాలండి. దీనికి మళ్ళీ ప్రత్యేకంగా మనం ఆయిల్ ఏమీ వేయవసరం లేదు, ఆ ప్యాన్లో ఉన్న ఆయిలే సరిపోతుందన్నమాట. ఎందుకంటే ఉల్లిపాయ, జీడిపప్పు, మసాలాలన్నీ ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి కొంచెం ఇలా ఒక ఉడుకు రాగానే బఠానీ మనం చక్కగా మెత్తగా ఉడకబెట్టేసుకున్నాం కదా, ఒకసారి వేసేసి కలిపేసుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. చపాతీకి అయితే ఇంకా ఎక్సలెంట్, చెప్పవసరం లేదండి. పిల్లలైతే చాలా హ్యాపీగా తింటారు, దాంట్లో ఎటువంటి డౌటు లేదండి. తర్వాత menthu kura అంతా దాంట్లో వేసేయటమేనండి. మీకు ఇంకోటి ఏంటంటే కూర లాస్ట్ వరకు గమనించండి, menthu kura ఎక్కడ కలర్ చేంజ్ అవ్వదు, అదే గ్రీన్ కలర్ మెయింటైన్ అవుతుంది. నాకైతే ఈ కూర వండినప్పుడల్లా భలే అనిపిస్తుంది అసలు, చాలా బాగుంటుంది అనమాట అండి.
చపాతీలోకి కానీ, వెజ్ రైస్‌లోకి కానీ చాలా హాయిగా ఉంటుందండి. అలాగే కొంచెం పాల మీద మీగడ, ప్రత్యేకంగా క్రీమ్ అంటే మనం ఏం క్రీమ్ కొనుక్కొని వచ్చి వెయ్యవసరం లేదండి. పాల మీగడ కానీ, లేదంటే కొంచెం చిక్కటి పాలు, పచ్చి కాకుండా కొంచెం కాగబెట్టుకున్న పాలైతే బాగుంటుందన్నమాట అండి. ఒక 2 ఉడుకులు రానిచ్చి ఆపేద్దాం. పసుపు ఎక్కడ వేయలేదండి, ఎందుకంటే ఇది క్రీమ్ కర్రీ కదా, మామూలుగా బేసిక్గా అయితే దీన్ని పసుపు వేయరు. కానీ మనం పసుపు లేని కూర ఎప్పుడు తిన్నాం కదా, అలానే కొంచెం లాస్ట్లో వేసాను అనమాట అండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. సారీ, మీకు ఇంకొకటి మిస్ అయిపోయింది. ఉప్పు నేను ఉల్లిపాయలు మిక్సీ పట్టేటప్పుడు వేసాను, ఇది అది చూపించలేదనమాట. కూర అయితే మటుకు ఎక్సలెంట్ ఉందండి, అదిరిపోయింది టేస్ట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు కానీ ఎల్లుండి కానీ ఒక వీడియో వస్తుందండి, చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఆ వీడియో, ఎందుకంటే ఒక చిన్న గివ్ అవే ఉంది. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి.